హలో అందరికీ, మొన్న చెట్టుకు చింత చిగురు కోసుకొచ్చాను కదా, ఇంకా దాంతో ఈరోజు పప్పు చేద్దామని పప్పు చేస్తున్నాను అనమాట. పప్పు అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా ముందైతే కుక్కర్లో కందిపప్పు వేసేసుకుని కడిగేసుకున్నాను. తర్వాత చింత చిగురిని కూడా కడిగి వేసేసుకున్నాను. ఒక హాఫ్ ఉల్లిపాయ వేసాను అంతే. అలాగే ఒక 2 టమాటాలు వేసుకున్నాను. ఇంకా చింతపండు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ చింత చిగురు వేసాం కాబట్టి. ఈ చింతాకు పప్పులో వచ్చేసి ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఎండుమిరపకాయలు లేవని చెప్పి నేను పొట్టి పొడి వేసాను. ఇంకా అలాగే కొంచెం పసుపు, ఒక 2 వెల్లుల్లి వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఒక 3 విజిల్స్ రానిచ్చాను అంతే, పప్పు ఉడికిపోయింది. ఈ ఉడికిపోయిన పప్పులో సాల్ట్ వేసుకొని మెత్తగా మెదిపేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ పప్పుకి ఇంకా పోపు పెట్టేసుకోవడమే. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేయాలి. వెల్లుల్లిపాయలు కాస్త ఎర్రగా అయిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుని పోపు అంతా మగ్గిన తర్వాత తీసుకెళ్ళి పప్పులో కలిపేసుకోవడమే. చింత చిగురు పప్పు సూపర్ టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.